విజయనగరం జిల్లా బొబ్బిలిలో టీడీపీ నాయకుల అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. పెట్రోల్ బంకు నిర్వాహకుడైన ఓ దళితుణ్ణి టార్గెట్గా చేసుకుని బెదిరింపులకు పాల్పడుతున్నారు టీడీపీ నాయకులు. పెట్రోల్ బంకుకు లారీలు అడ్డుగా పెట్టి మరీ వేధిస్తున్నారు. బొబ్బిలిలోని పాత కోర్టు జంక్షన్లో ఉన్న హెచ్పీ పెట్రోల్ బంకుపై టీడీపీ నాయకుల కన్ను పడింది. లోకాన్ ఏజెన్సీకి చెందిన స్థలంలో హెచ్పీ కంపెనీ పెట్రోల్ బంకును ఏర్పాటు చేసుకుని లైసెన్స్ తీసుకుని నిర్వహిస్తున్నాడు చక్రవర్తి అనే దళితుడు. కాగా ఆ స్థల యజమాని మృతి చెందడంతో తర్వాత సమర్పించాల్సిన డాక్యుమెంట్స్ విషయంలో సమస్యలు తలెత్తాయి. దీంతో కంపెనీ కొన్ని సంవత్సరాలుగా అద్దెను నిలిపివేసింది. ఈ నేపథ్యంలో దళితుడైన చక్రవర్తిని పెట్రోల్ వ్యాపారం వదులుకొని ఆ బంకును తమకు వదిలిపెట్టాలని స్థానిక ఎమ్మెల్యేను కలవాలని బెదిరింపులకు పాల్పడ్డారు. బంకులోకి పెట్రోల్, డీజిల్ కోసం వినియోగదారులను రానివ్వకుండా లారీలు, ట్రాక్టర్లు అడ్డుపెట్టి వ్యాపారాన్ని పూర్తిగా నిలిపేశారు. తనను బెదిరించిన టీడీపీ నాయకులకు స్థానిక ఎమ్మెల్యే అండదండలు ఉండడంతో దళితుడైన చక్రవర్తి పోలీసులకు ఫిర్యాదు చేయడానికి భయపడ్డాడు. చివరకు జిల్లా కలెక్టర్ కార్యాలయంకు చేరి ఫిర్యాదు చేశాడు.